కిందికి జరుగు.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. నేను 9వ వార్డు నుంచి bjp అభ్యర్థిగా నిలబడ్డాను. నేను యూత్ తరపు నుంచి, యూత్ నుంచి నాకు చాలా సపోర్ట్ వస్తుందని, మా 9th వార్డులో చాలామంది చదువుకున్న పర్సన్స్ ఉన్నారని నేను చాలా ధీటుగా <laughs> నిలబడ్డా. బట్ కొందరు ఇప్పుడు అందరు అన్ని పార్టీలను నేను సమానంగానే గౌరవిస్తాను. ఎందుకంటే ఏ పార్టీ అయినా ఏ అభ్యర్థి నిలబడినా ఫస్ట్ మనం ప్రజలకు మంచి చేయాలి. మనది మంచి చూసుకోకుండా 10 రోజులు దాపి నువ్వు వాళ్ళని నాశనం చేస్తే వాళ్ళ లైఫే స్పాయిల్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు ఇప్పుడు దాయి వాళ్ళ చేతిలో మోసపోతే 5 ఏళ్ళు నిన్ను ఎంత ఇబ్బంది పెడతారు అనేది అది మనం గమనించుకోవాలి. అది గమనించి మన వీధిలో ఆల్రెడీ చూస్తున్నాం మనము ఎట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నాము. నేను స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి ఉన్న ఈ మురికి కాలువలన్నీ అట్లనే వాడుతున్నాయి. ఎటు పోయినా వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. ఏ ప్రజలు చూసినా వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. నన్ను కనుక గెలిపిస్తే అసలు ఇటు నేను నిలబడిన 9th వార్డులో అసలు చేంజ్ చేసి నేను మంచి పేరు నిలబెట్టుకుంటా అని నేను గ్యారంటీగా ప్రజలందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాను. మీ అభిమానంతో అందరు నన్ను ఓట్లేసి మెజార్టీతో గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను.